Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు మనం ఖమ్మం జిల్లాలోని ఖమ్మం పక్కనే ఉన్నటువంటి కామంచికల్ విలేజ్ లో ఉన్నాము. మనం మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్ లో పంటను సాగు చేస్తూ ఆ ఊర్లోనే మొట్టమొదటిసారిగా మల్చింగ్ వేసి పంట సాగు చేస్తున్నటువంటి శేషగిరి అన్న అలాగే సింగిరెడ్డి అన్న ఫీల్డ్ లో మనం ఉన్నాం. వీళ్ళిద్దరు కూడా మన మన యాజమాన్యంలో ఆరు ఎకరాలు ఇక్కడ మిరప సాగు చేయడం జరుగుతుంది. మల్చింగ్ వేసి మనం ఇక్కడ పూర్తిగా మనం టోటల్ గా తెలుగు యువ రైతు మేనేజ్మెంట్ లో సాగు చేయడం జరిగింది. ఈ రోజుకి మొక్క వయసు వచ్చేసి తొంభై ఐదు రోజులు. ఈ రోజుకి పంట అనేది ఏ విధంగా ఉంది, అలాగే మనకి ప్రజెంట్ డిసెంబర్ నెలలో తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉండి కొనలు అనేది మాడిపోయి ఇగుర్లు మాడిపోతున్నాయి కదా, అయినా కూడా ఇక్కడ తోట ఏ విధంగా ఉందని పూర్తి వివరాలు రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న మీ పేరు?
సింగిరెడ్డి రామరెడ్డి.
సింగిరెడ్డి రామరెడ్డి,
నా పేరు శేషి.
బాడిశ శేషగిరి.
సార్
ఆ వీళ్ళిద్దరు కూడా టోటల్ గా మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్ లో చేసుకోవడం జరుగుతుంది. అన్న మొక్కలు ఎలా ఉన్నాయి నా క్వాలిటీ?
క్వాలిటీ బాగుంది,
ఇప్పుడు మామూలుగా ఈ సైడ్ కొమ్మలు కానీ
అన్నీ బాగుంది.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి.
సైడ్ సైడ్ బ్రాంచెస్ కానీ హైట్ కానీ అంత బాగుంది.
సైడ్ బ్రాంచెస్ కానీ మనకు బోధ మీద వేసారా?
మూడు
జిగ్ జాగ్ పద్ధతిలో వేసారు.
అవును.
బోధకు బోధకు మధ్యలో గ్యాప్ ఎంత పెట్టారు?
మూడున్నర అడుగులు.
మూడున్నర అడుగులు. బోధకు బోధకు మధ్యలో సెంటర్ బోధతో సెంటర్ బోధన, లేకపోతే సైడ్ కొమ్మ సైడ్ కొమ్మన?
Centre to side to side centre to side to side మూడున్నర
బోధ టు బోధ మూడు అడుగులు గ్యాప్ ఉంటుంది.
ఈ ఈ మొక్కకు ఈ మొక్కకు మధ్యలో గ్యాప్ ఎంత?
అడుగులు మూడున్నర అడుగులు మూడున్నర అడుగులు
మూడున్నర
మూడున్నర అడుగులు. సెంటర్ బోధే కాకుండా
కాదు.
కావాలి.
అంటే నాలుగు ఫీట్ల బోధే.
అవును.
బోధ సైజ్ బోధ సైజ్ ఎంత? ఫీట్నారా లేకపోతే రెండు ఫీట్ల?
ఫీటున్నర.
పై బోధే ఫీటున్నర బోధే.
ఫీటున్నర,
మొక్కకు మొక్కకు మధ్యలో గ్యాప్ ఎంత?
మొక్కకు మొక్కకు వన్ ఫీట్.
వన్ ఫీట్ ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా మీ ఏరియాలో చాలా మంది నేల మీద సాగు చేశారు కదా, మీరిద్దరే బోధల మీద సాగు మల్చింగ్ చేస్తారు.
అవును,
మిగతా తోటలతో పోల్చుకోవడం మీ తోటలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
మీ ఎక్స్పీరియన్స్ మామూలుగా ఎవరైనా వచ్చి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము బోధలు వేస్తాం బోధలు వేస్తా ఉంటున్నారు.
వాడు వాడు అందరూ బోధలేస్తుంటారు.
ఇప్పుడు నీకు మామూలుగా సింగరేడ్ అన్నా నువ్వు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నావు, కింద చేసినప్పటికీ పైన చేసినప్పటికీ ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా ఉంది, దీనికి దానికి సంబంధం లేదు.
మేనేజ్మెంట్ విషయంలో కూడా సింపుల్గా చేసుకోవటానికి అవకాశం.
చాలా పెట్టుబడి తక్కువ, అరకల పని లేదు, గడిపికి పని లేదు, మందు వేసే పని లేదు, కూలీల సమస్య లేదు.
కూలోళ్ళతో కూలోళ్ళ సమస్య, మ్యాన్ పవర్తో.
ఇద్దరం ఒక్క మనిషి పని పని చేస్తాను. ఎనిమిది ఎకరాల తోట
ఏడెనిమిది ఎకరాలతో ఆరు మొత్తం ఒక్కటే మనిషి.
ఒక్కడే మనిషి, కూలీలు కూడా పెట్టాం. మందు తెప్పించుకుని
మామూలుగా ఈ పురుగు మందులు ఏమైనా తగ్గినాయి, పై మందులు ఏమైనా తగ్గినాయి
పురుగు మందు కూడా కొంచెం తక్కువనే.
ఈసారి? ఇప్పుడు మామూలుగా ఈ పై మందులు కొట్టడం వల్ల కూడా ఈ విత్తన రకాలు ఏంటి ఈ రెండు?
కీర్తితేజ
కీర్తి తేజ
ఇంకోటి ఇంకోటి ఉందన్నారు
ఇది double two
double two
double two double two Keerthi Teja రెండు వేసారు.
కీర్తితేజ రెండు
మామూలు రెండిట్లలో మొక్కలు ఏది బాగా అనిపించింది మీకు?
కీర్తితేజ అనిపిస్తుంది మంచిగా.
కీర్తి తేజ. ఆ డిఫరెన్సెస్ ఏమున్నాయి రెండింటి మధ్యలో?
అంటే కొమ్మలు బ్రాంచ్ కనుపులు తేడా ఉంది, హైట్
గనుపులు
గణపుల తేడా ఉందా? అంటే మామూలు రెండు సమానం ఈల్డ్ వచ్చే అవకాశం ఉందా?
అంతే.
వస్తుంది అనుకుంటాను లాస్ట్
మా ఇప్పుడు మొత్తానికి ఎన్ని రోజుల మొక్క ఇది?
తొంభై ఐదు తొంభై నుంచి తొంభై ఐదు
తొంభై తొంభై ఐదు
తొంభై తొంభై రోజులు. ఈ ఇదే టైంలో మీ పక్కన ఎవరైనా వేసి వేసిన వాళ్ళు ఉన్నారు?
ఉన్నారు కానీ ఐట్లలో పోయి
ఎట్లున్నాయి?
పైకి ఎంత ఉన్నాయి, రెండున్నర అడుగులు ఉన్నాయి, రెండు అడుగులు
రెండున్నర అడుగు ఉన్నాయి. హైట్ లేదు, కాపు లేదు. ఇప్పుడు తామరపూరి అటాక్ ఎక్కువైంది, నల్లి అటాక్ అయింది, గుబ్బు వచ్చేసినాయి, పూర్తిగా పడిపోయినాయి.
అంతా బొబ్బ వచ్చింది, బొబ్బ వచ్చింది.
వాళ్ళు కూడా దాని మీద ఆశలు కూడా వదులుకున్నారు.
ఇప్పుడు మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్ ఉంది కదా, టోటల్గా ఇప్పుడు మామూలుగా నేనే దీనికి మందులు ఏమైనా కావాలన్నా నేనే చెప్పిన. టోటల్గా తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో మీకు ఏమైనా సాటిస్ఫాక్షన్ ఉందా?
ఉంది.
ఓకే ఉందన్న.
అంటే ఏ రకంగా ఉంది?
అంటే
మందులు చాలా తక్కువైనాయి. ఆర్గానిక్ మందులు వాడుతున్నాం కాబట్టి కాస్ట్లీ. ఇంగ్లీష్ మందులు అయితే ఎక్కువ ఎక్కువ రేటు ఉన్నాయి.
అంటే ఈ
ఆర్గానిక్ మందులు కాబట్టి చాలా తక్కువ రేట్లు,
మన దగ్గర ఫస్ట్ కానీ తీసుకున్న మేనేజ్మెంట్ కూడా ఏదంటే వాళ్ళు ఏదైనా మందు కొట్టాలన్నా కూడా ఈ టెక్ ఒక టెక్నికల్ టెక్నికల్ సేమ్ రేటు ఒకే సేమ్ టెక్నికల్ ఉన్నా కూడా రేటు విషయాలు డిఫరెంట్. తక్కువ రేటు ఉన్న టెక్నికల్ కొట్టుకోవటం, ప్లాంట్ బూస్టర్స్, ఓఎస్ఏ, కొద్దిగా స్ప్రెడర్ లాంటివి వాడుకోవటం, మల్టీవిటమిన్ వాడుకోవటం వల్ల చెట్టు కూడా
చాలా తక్కువ రేటు.
దీని దీనికి అందాజ సాయిల్లో ఎంత ఇచ్చుంటావు ప్లాంట్ బూస్టర్, పైన స్ప్రే ఎంత చేసి ఉంటావు
క్వాలిటీ వచ్చింది. ప్లాంట్ బూస్టర్స్ ఒక పది లీటర్ వరకు ఇచ్చేసాను.
డ్రిప్పులో?
ఆ డ్రిప్లో పది ఇచ్చాను.
ఎన్ని ఎకరాలకి?
నాది రెండు ఎకరాలకి.
రెండు ఎకరాలకి పది లీటర్లు డ్రిప్లో ఇచ్చినావు.
అవును, పైన ఒక నా ఒక ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చాను.
పైన ఏడెనిమిది లీటర్లు ఇచ్చినావు. ఫాస్ఫరిక్ యాసిడ్ ఎన్ని లీటర్లు ఇచ్చుంటావు
ఫాస్ఫరిక్ యాసిడ్ ఒక ముప్పై లీటర్ల వరకు ఇచ్చేసాను.
డ్రిప్లో? రెండు ఎకరాల పేరు ముప్పై లీటర్లు. నువ్వెంత ఇచ్చినావు?
నేను ఒకసారి ఐదు, ఒకసారి ఐదు పది రేట్లు.
పది పది
పది
మళ్ళీ ఇప్పుడు తెచ్చిన పది, మళ్ళీ
ఇంకో మళ్ళీ పది, మళ్ళీ ముప్పై లీటర్లు ఉంది, ముప్పై ఐదు ఉంది.
ముప్పై లీటర్లు ఉంది. ముప్పై లీటర్లు ఉంది. మామూలుగా పన్నెండు అరవై ఒకటి ఇలాంటివి ఏమైనా ఎక్కించారా వాటర్ సాల్?
అసలు పూర్తిగా ఏం లేదు.
ఒకసారి
ఓన్లీ ఓ ఫాస్ఫరిక్ యాసిడ్ ఒక ఐదు కేజీలు యూరియా, ఆ రెండే ఎక్కించేది. డిఏపి అనేది ఇంతవరకు దీంట్లో వాడలేదు, అసలు అసలు వాడలేదు.
డిఏపి అనేది వాడలేదు. కాల్షియం నైట్రేట్ కాల్షియం నైట్రేట్ ఎంత వాడినావు?
కాల్షియం నైట్రేట్ వాడాను. కాల్షియం నైట్రేట్ రెండు సార్లు రెండు ఐదు పది కే పది కేజీలు వాడా. అది కూడా ఫ్లవరింగ్ అప్పుడు స్టేజ్లో వాడా.
రెండు ఐదు రెండు రెండు ఐదు పది కేజీలు వాడినావు. అమోనియం సల్ఫేట్
అమ్మోనియా కూడా వాడలేదు.
ఇప్పుడు మొన్న మనకి మనకి ఎక్కేలేదా?
మొన్న ఒక ఐదు కేజీలు ఎక్కించాను.
మొన్న ఐదు కేజీలు ఎక్కించావు. ఓన్లీ అమోనియం సల్ఫేటు ప్లస్ మన ప్లాంట్ బూస్టరు, సీవిడ్ హ్యూమిక్ ఏమైనా ఎక్కించావు?
సీవిడి మీకు అవి అవి ఎక్కించాను పౌడర్స్ ప్యాకెట్, అవి పావు కేజీ పావు కేజీ ఎక్కించాను
అదెంత ఎక్కించావు? ప్రతిసారా ఒకటిసారా?
ఒక ప్రతిసారికి.
పావు కేజీ పావు
కానీ అవి కూడా దాదాపు ఐదారు సార్లు వాడాను సీవిడి హ్యూమిక్.
ఒక ఐదు ఆరు సార్లు, ఒక కేజీ కేజీన్నర వాడు ఉంటావు.
అంటే తక్కువ స్టేజ్లో, ఎర్లీ స్టేజ్ అంటే వన్ మంత్ స్టేజ్లో లోపు వరకు హ్యూమిక్ సీవిడి ఎక్కువ వాడాను. ఇక తర్వాత బంద్ చేసేవాడు.
పైన ఎన్ని స్ప్రేలు చేసి ఉంటావు?
అంటే అంటే హ్యూమిక్ సీవిడ్ అదే మళ్ళీ ప్లాంట్ బూస్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ ప్లాంట్ బూస్ట్ ఎక్కువ యూజ్ చేసేవాల్సి వచ్చింది.
ప్లాంట్ బూస్టర్ ఎక్కువ చేసినావు. మల్టీవిన్ ప్లాంట్ బూస్టర్ కలిపి యూజ్ చేసుకున్నావు.
అవును,
ఓఎస్ఏ ఎన్నిసార్లు కొట్టుంటావు?
ఫైవ్ డేస్ ఫైవ్ డేస్కి ఒకసారి కొడుతూనే ఉన్నాం.
ఓఎస్ఏ మూడు సార్లు వేసాను.
ఓఎస్ఏ మూడు సార్లు కొట్టినావు. ఇప్పుడు ఈ ఓఎస్ఏ కొట్టినప్పుడు మొక్క క్యారెక్టర్స్లో ఏమైనా డిఫరెన్స్ కనపడడం గమనించినావా?
అంటే ఫస్ట్ ఎప్పుడైతే చెట్టు వాతావరణం స్ట్రెస్ అయితే అవుతుందో ఓఎస్ఏ కొట్టిన తర్వాత ఎండ కొట్టినా కూడా చెట్టు చాలా నీట్గా వస్తుంది, నిగనిగలాడుతుంది.
నేనే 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 అనుకుంటున్నాను.
నేను ఇలా అవుతుంది
లేకపోతే వాడు మొక్కం వేస్తుంది చెట్లు.
లేకపోతే వాడు ముఖం వేస్తుంది.
మధ్యాహ్నం టైం చూస్తే వాడ మొక్కం వేసి
మధ్య
ఆ టైంలో చూస్తాను.
మామూలుగా ఇది ఇది ఇదే మీరు మీరు చేసిన మేనేజ్మెంట్.
అవును,
మామూలుగా పెద్ద పెద్ద మందులు ఏమన్నా కొట్టిరా? మామూలుగా
ఇంతవరకు పెద్దగా ఏం కొట్టలేదు నేను. మొన్న ఈపీఎఫ్ ఈపీబీ అవి వాడటం తప్ప, ఒకళ్ళు అంతగా కావాలంటే మోనో చక్ర, మోనో ల్యాన్సర్ గోల్డ్ అవి అది ఒక్కసారి వాడా, ఇంకా తప్ప ఇంకేం కూడా వాడలేదు.
మోనో లాన్సర్ గోల్డ్ చక్ర వాడు మోనో లాన్సర్ గోల్డ్ చక్ర వాడితే నీకు ఏమన్నా పని చేసిందా?
పనిచేసింది.
కాయల పైన మచ్చలు లాంటివి రావడం ఏమన్నా అయినా
ఇప్పటికైతే లేదు లేదు
కాయలు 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 మచ్చలు
ఏమైతే మచ్చలు అయితే ఏం లేవు కదా.
కాయమంచలేదు.
మామూలు కాపు ఎంత దిగింది? మామూలు వంద రోజుల మ్యాక్సిమం కాపు అయితే పూత అయితే బాగానే కనపడుతుంది చూస్తానికి.
కాపు పడదు, కాపు
కాపు అయితే కాపు బాగా పడ్డదా?
ఓకే, ఇప్పటివరకు అయితే తొంభై రోజులు తొంభై ఐదు రోజులు పంటకైతే సాటిస్ఫై. ఇంకా నూట ఇరవై రోజులు పంట ఉంది కాబట్టి ఇంకా నెక్స్ట్ మంత్ వరకు ఇంకా వచ్చే అవకాశం ఉంది.
చుట్టుపక్కల చూసిన వాళ్ళు ఏమంటున్నారు?
బాగుంది.
ఓకే, మా అందరికంటే మాది బెస్టే.
ఇప్పుడు ఏమన్నా మీ ఇద్దరు తరపున మీ ఇద్దరు తరపున రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
వాళ్ళు వచ్చి అందరూ వచ్చి చూసి కూడా బాగుంది అంటారు.
వాడుకోవచ్చు. తెలుగు ఎవరైతే యూట్యూబ్ వాళ్ళది వాళ్ళ మేనేజ్మెంట్ వాడుకోవచ్చు.
బాగుంది.
వాడుకోవచ్చు కాదన్న, వాడుకోవచ్చు కాదు, నీ సాటిస్ఫాక్షన్. నువ్వు గతంలో వ్యవసాయం చేసినావు అంటే నువ్వు కొత్తగా కావచ్చు. సింగరెడ్డి అన్న అంటే
వాటి లెక్క వాటి లెక్క మీద చూస్తే బాగున్నాయి తోటలు. వాళ్ళు వచ్చిన రైతులు కూడా చూసి కూడా బాగుందండి, మంచి మందులు వాడతారు, బాగున్నాయి తోటలు, మీరు ఏం వాడతారు చెప్పండి అని అంటున్నాను.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీరు మల్చింగ్ వేసిరు, సీడ్ గొప్పతనం అయి ఉండొచ్చు, సీడ్ గొప్పతనం మల్చింగ్ గొప్పతనం వల్లనే చెట్టు పెరిగింది, ఏ మందులు వాడినా ఇదే రేంజ్ లో పెరుగుతుంది అని నేను అంటున్నా. దానికి నువ్వు యాక్సెప్టెడా?
లేదు లేదు, ఏ మందులు వాడినా ఏం పెరగలేదులే. మేము వేసిన తోటలు చూస్తున్నాం.
పెరగలేదులేండి, అది అది కొంతకాలం వరకే టెక్నికల్ వాడుతున్నాం కానీ వారం ప- పది రోజులకు పనిచేస్తున్నాయి. కానీ నేనేందంటే చెట్టుకి కావాల్సిన ఫస్ట్ న్యూట్రియంట్స్ అయినా పోషక ఇవి దానికి కావాల్సిన ఆహారాలు కూడా ముందే ఇస్తే తర్వాత ఇవన్నీ బాధపడదాం. అసలు ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి ప్లాంట్ బూస్ట్ ఈ సీవిడ్ హ్యూమిక్ పనిచేస్తున్నాయి అనిపిస్తుంది.
ఇప్పుడు తొంభై రోజులలో ఎత్తు పెరగలేదన్న చెట్టు, నాలుగు ఫీట్లు గమ్మేసింది చెట్టు, నాలుగు ఫీట్లు గమ్మేసింది.
ఉమ్,
మామూలుగా మీ
హైట్ హైట్ కూడా మూడున్నర అడుగులు మూడున్నర అడుగులు దగ్గర నాలుగు అడుగులకు వచ్చింది.
సరే ఈ పెద్ద హైట్ అయితే లేదులే, మూడు మూడున్నర హైట్లు ఉంది.
హైట్ హైట్ తగ్గట్టు
ఉమ్.
ఇప్పుడు మీ ఏరియాలో ఇరవై ఇంచులు వచ్చా, ఇరవై మూడు ఇంచులు వచ్చా పెట్టేది?
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ముప్పై రెండు దాకా ఉంది.
ఇరవై నాలుగు పెడతారు.
ఇరవై నాలుగు ముప్పై ఐదు, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఐదు.
ఉమ్.
అయ్యే తోటలు గమ్మలేదు కదా, ఈ తోటలు గమ్మినాయి కదా, మీకు డిఫరెన్స్ ఏం కనపడుతుంది తోటలో మెయిన్ గా?
సైడ్ అంటే మనకి స్టార్టింగ్లో మనం హ్యూమిక్ సీవిడ్ ఇచ్చుకోవటం వల్ల దానివల్ల నాకు అనిపించింది ఏంటంటే కింద నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, గనుపులు.
సైడ్ బ్రాంచ్ బాగుంది.
ఇటు చూపెట్టు ఒకసారి తాత. ఓ ఈ కొమ్మ చూసినా ఒకసారి గమనించిన ఇది ఇప్పుడు చెట్టు దగ్గర నుంచి సైడ్కి వచ్చింది కదా,
కింద
దగ్గర దగ్గర గజంకి ఎక్కువ ఉంది చూడు, గజం ఇట్లా తీగల్లాగా వచ్చింది చూసినావా? గమనించిన చెట్టు ఇప్పుడు ఇది ఉంది, ఓ ఇక్కడ మొదలైంది ఇది, ఇది ఒక గజం ఉంది, గజం తీగలాగా వచ్చింది.
ఉమ్. ఏదైనా అంతే ప్రతిదీ.
ప్రతి కొమ్మ కూడా తీగలాగా వచ్చింది, అదొకటి గమనించిన.
మూడున్నరకు కమ్మేసింది అది పూర్తిగా ఇటు మధ్యలో గ్యాప్.
ఓకే, ఇంకేమైనా చెప్పాలంటే చెప్పు, చెప్పాలనుకుంటే చెప్పు,
నాకు నా అనుభవం ప్రకారం నేను చేసే కొత్త వ్యవసాయాన్ని కూడా తెలుగు రైతు యూట్యూబ్లో వాళ్ళ మేనే యూట్యూబ్ వాళ్ళ మేనేజ్మెంట్ అయితే తక్కువ కాస్ట్లో రైతుకు అందుబాటులో వాడుకోవడానికి ఆస్కారం మంచిగా ఉన్నది.
గట్టిగా మాట్లాడు.